హిందూ పురాణాల్లో పిండ ప్రదానం, తర్పణం వదలడం వంటి ప్రక్రియలకు చాలా ప్రాధాన్యత ఉంది. భక్తి శ్రద్ధలతో ఈ విధులను నిర్వహిస్తే చనిపోయిన వారికి మోక్షం లభిస్తుంది అనేది ప్రజల విశ్వాసం. ఈ ప్రక్రియ కోసం భారతదేశంలో కొన్ని ప్రత్యేక స్థలాలున్నాయి. స్థల మహత్యంతో పాటు అక్కడ ఉన్న భౌగోళిక పరిస్థితులు అందుకు కారణం. దేశవ్యాప్తంగా పిండ ప్రదానం చేసేందుకు 55 పుణ్యక్షేత్రాలున్నాయి. వీటిలో బీహార్ రాష్ట్రంలో ఉన్న గయా ప్రముఖమైనది. దేశంలోని పురాతన పుణ్యక్షేత్రం గయా. సాధారణంగా హిందూ సాంప్రదాయాల ప్రకారం ఇంట్లో చనిపోయిన పూర్వీకులకు మగవారు పిండ ప్రదానం చేయడం ఆచారంగా వస్తోంది. అయితే గయలో మాత్రం మహిళలు పిండ ప్రదానం చేసేందుకు అవకాశం ఉంది. దీనికి సంబంధించి ఇక్కడి ప్రధాన అర్చకులు వేదుల వెంకట శాస్త్రి మాట్లాడుతూ, తండ్రి దశరథుడికి పిండ ప్రదానం చేసేందుకు సీతా లక్ష్మణులతో గయకు వచ్చిన శ్రీరాముడు అందుకు కావలసిన సామాగ్రి తెచ్చేందుకు బయటకెళ్లి సకాలానికి రాలేకపోతాడు. దీంతో సీతమ్మ అక్కడున్న ఇసుకతో దశరథుడికి పిండం పెట్టిందని పేర్కొన్నారు. దీంతో అప్పట్నుంచి ఇక్కడ మహిళలు పిండ ప్రదానం చేస్తుంటారని వివరించారు.
బ్రాహ్మణాయ అన్నదానం వస్త్రదానం. రామలక్ష్మణ సీత ముగ్గురు కలిసి పిండ ప్రదానం చేయడానికి వచ్చారు. సీతమ్మని మర్రి చెట్టు కింద కూర్చొని రామలక్ష్మణులు బజార్లో సామాగ్రి తేయడానికి వెళ్ళారు. వెళ్ళేసరికి అక్కడ రాముడు వచ్చాడని అందరూ రామునికి దండాలు పెట్టి కొన్ని తగువులు చెప్పారట, సమస్యలు చెప్పేసరికి అవి తీరుస్తున్నాడట. తీరుస్తా తీరుస్తా ఆడవాళ్ళు తగువులు వచ్చినాయట. నా భర్త కొడుతున్నాడు, నా కొడుకు భోజనం పెట్టలేదు అనే తగువు వచ్చేసరికి రాముడు మనసు చలించిపోయి ఆ తగువులు తీర్చుకొని పిండము సంగతి సామాను సంగతి మర్చిపోయినాడట. అప్పుడు ఎవరైతే గయ వస్తారో చనిపోయిన వారి ఆత్మ గయ వస్తుందట. రాముడు వారు గయ వచ్చారు, దశరథ ఆత్మ వచ్చింది. అందరూ పిండాలు పట్టుకొని వెళ్ళిపోతున్నారు, అందరూ ఆత్మలు వైకుంఠానికి వెళ్ళిపోతున్నాయి. రాముడు పిండం పెట్టలేదు, దశరథ ఆత్మ గాల్లో తిరుగుతుంది. తిరుగుతా తిరుగుతా సీతమ్మ చెవుల దగ్గరికి, మర్రి చెట్టు దగ్గరికి ఆత్మ వచ్చిందట. సీతమ్మ, రాముడు పిండం సంగతి మర్చిపోయినాడు, నువ్వు ఒకసారి పిండం పెడతావా అని అడిగినాడు. అప్పుడు సీతమ్మ అన్నదట, నేను ఆడమనిషినయ్యా, చరిత్రలో ఆడవాళ్ళు ఎక్కడా పిండం పెట్టలేదు, నేను పెడితే నీకు చెల్లుద్దా అని సీతమ్మ గారు అడిగారట. అప్పుడు దశరథ అవసర సమయంలో ఆడవాళ్ళు పిండం పెట్టవచ్చు, నువ్వు ఈ రోజు పిండం పెడితే ఆడవాళ్ళకి వస్తుంది, పెట్టమ్మా అని. పెడతాను కానీ నా దగ్గర ఒక రూపాయి బిళ్ళ కూడా లేదు, ఎలా పెడతాను? అప్పుడు భర్తాధీనం భార్య, భర్త డబ్బులు ఇస్తే భార్య దగ్గర నుండి లేకపోతే లేదు. ఇప్పుడు చెక్కులు, బుక్కులు, డ్వాక్రా గ్రూపులు, ATM కార్డులు వచ్చినాయి. అప్పుడు ఎక్కడేం లేవు, సీతమ్మ దగ్గర డబ్బు లేదు. అప్పుడు దశరథ ఆత్మ డబ్బుతో పని లేదమ్మా, నీటిలో ఉన్న ఇసుకను తీసి మూడు ముద్దలు చేసి బ్రాహ్మణ సంకల్పంతో చెప్తే సరిపోతుంది. శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాళి మండలం హరిశ్చంద్రపురం అగ్రహారం బ్రాహ్మణ వీధి. నేను 40 సంవత్సరాల నుంచి ఈ గయలో పురోహితుడిగా, సేవకుడిగా, అర్చకుడిగా, ఇప్పుడు ప్రస్తుతం ప్రధాన అర్చకుడిగా చేస్తున్నాను. నా పేరు వేదుల వెంకట శాస్త్రి. నా తండ్రి నన్ను కన్నాడు అని వస్తాడట. బతుకున్నప్పుడు ఫోన్ చేస్తే నా భార్యకు బాగోలేదు, నాకు సెలవు లేదంటాడు. చనిపోయినాడు ఫోన్ చేస్తే కట్టుబట్టలతో వస్తాడు. వచ్చి అగ్నిదాన సంస్కారం, కర్మకాండ, భూతస్థన కర్మలు, నిర్మాతకాలు సమకూర్చి మీ కైలో ఒక పిండం అనే ముద్ద పెడతారని ప్రతి తండ్రి ప్రతి తల్లి ఆశపడతారట. కాబట్టి శీఘ్రమే కళ్యాణ ప్రాప్తిరస్తు. ఇంటికి వెళ్ళి పిల్ల రెడీగా ఉంటుంది. శీఘ్రమే కళ్యాణ ప్రాప్తిరస్తు. ఇంటికి వెళ్ళి పిల్లలు రెడీగా ఉంటాడు. యాత్ర పరిపూర్ణమస్తు. అఖండ పుణ్యక్షేత్రే శ్రాద్ధకాలే.